అతను 1739 ఫిబ్రవరి 15వ తేదీన అనంతపూర్ జిల్లా రాంజీనాయక్ తండాలో జన్మించాడు. ఈయనకు సేవాలాల్ అని నామకరణం చేశారు. సేవాలాల్ పెరిగిన తరువాత కొంతకాలంలో మేరమ్మగా పిలువబడే జగదాంబ ప్రత్యక్షమైన సేవాలాల్‌ని నాకు అప్పజెప్పమని భీమనాయక్‌ను అడుగుతుంది. అమ్మ వారికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం సేవాలాల్ అందుకు ఒప్పుకోడు. తల్లిదండ్రులు సేవాలాల్‌ను అమ్మవారికి అప్పగిస్తుంటే నేను శాఖాహారిని, జగదాంబ మాంసాహారి కనుక ఆమెకు నేను ఎలాంటి జీవాలను బలి చేయదలచు కోలేదని అంటాడు. అప్పుడు మేరమ్మ సేవాలాల్‌కు ఎన్నో కష్టాలకు గురి చేస్తుంది. అయిన సేవాలాల్ చలించడు. చివరకు తండాలను కష్టాల పాలు చేస్తుంది. ఇదంతా సేవాలాల్ కారణంగా జరుగుతుందని తండావాసులు, తండా రాజ్యం నుంచి ఆయనను బహిష్కరిస్తారు. కాని అమ్మవారికి మేకలను బలి ఇవ్వకుండా అమ్మవారు శాంతిస్తారని ప్రజలు నమ్ముతారు. వారి కోరిక మేరకు సాతీ భావానీలకు మేకపోతు బలి ఇవ్వడానికి నిశ్చయించుకుంటారు. ఏడు మేకలను ఏడుగురు అమ్మవారుల ముందు ఉంచుతారు. కాని సేవాలాల్ ప్రజల మూఢనమ్మకానికి ఏకీభవించడు. ఎందుకంటే ఆయన అమాయక ముగ జీవుల్ని బలిచేస్తుంటే చూడలేక, ఒకవేళ అమ్మవారికి బలే ఇష్టమైతే నేనే బలైపోతానని సేవాలాల్ ప్రజల సమక్షంలో తన తలను ఖండించుకొని అమ్మవారి కాళ్ల దగ్గర పడేస్తారు. నా రక్తాన్ని నైవేద్యంగా స్వీకరించి బంజారాలకు వరాలు ఇచ్చి ఆదుకోమని ప్రార్థిస్తాడు. అమ్మవారు సేవాలాల్ శిరస్సును తిరిగి అతని శరీరానికి జోడించి జీవం పోస్తుంది. ఇన్నాళ్లు నేను పెట్టే పరీక్షలో సేవాలాల్ నెగ్గాడు. నిజమైన భక్తుడు, సమాజానికి సేవకుడు అయిన ఇతని నాయకత్వంలో ప్రయాణించండి అని జగదాంబ ఆశీర్వదిస్తుంది. అప్పటి నుంచి సేవాలాల్ జగదాంబమాతనే తన మార్గదర్శకురాలిగా, గురువుగా స్వీకరించి అన్ని విద్యలను నేర్చుకుని బంజారాల సేవలో నిమగ్నమయ్యాడు. 6 నెలల ప్రాయంలోనే సేవాలాల్ కొండపైన చాముండేశ్వరీ దేవతా మూర్తులతో ఆటలు ఆడుకునేవాడు. సేవాలాల్, చాముండేశ్వరి అమ్మవారు ఆటలు ఆడడం రహస్యంగా భీమా నాయక్ గమనించి విచారిస్తే ప్రతిదినం అలాగే అడుకుంటామన్నాడు. పెరిగి పెద్దవాడైన సేవాలాల్ ఆవులు కాసేవాడు. తల్లి సద్ది కట్టిస్తే అది ఎవరికో ఇచ్చి ఆవుల వెంట అడవులోనికి పోయేవాడు. ఒక బంకమట్టితో రొట్టెలు చేసి తినేవాడు. ఈ విచిత్ర ప్రవర్తన తల్లిదండ్రులకు, తండాలోని ప్రజలకు ఆశ్చర్యం కలిగించేది.
सेवा भाया, ये नगरी पर ध्यान कर, दया कर, कृपा कर, इच्छा कर, आशा वाळेरी आशा पूरी कर, मोतीवाळा। ई आजेरो भोग भंडारो नारळ श्रीनी तार दरबारेन खूब मंजूर कर बापू, वर्षे दाड़ेरो।
सेवालाल महाराज की जय।
जय जगत गुरु, जय जगत।
इधर ढीला छोड़ो, हाथे माथे मार लियो।
ఫిబ్రవరి 15 आज कांई कोण सेवालाल जयंती मनाए, अन्नदानम कीदे। सेवालाल 1739 ఫిబ్రవరి 15వ తేదీన అనంతపూర్ జిల్లా రామ్జీ నాయక్ తాండేమా हुयो। ई सेवालाल అని నామకరణం कीदे। సేవాలాల్ పెరిగిన తర్వాత శ్రీ సేవాలాల్ మహారాజ్ कांई कोण 1739 ఫిబ్రవరి 15 तारीखेर అనంతపూర్ జిల్లా రామ్జీ నాయక్ తాండేమా हुयो। ఈ రోజు कांई कोण నుండి పెద్దవాడు అయిన తర్వాత మేము చెట్లలో, పుట్టలో, గుట్టలో ఉండే వాళ్ళము. బ్రిటిష్ ప్రభుత్వం కాలంలో కొట్లాడి మాకు బంజారా అని తెలియజేసిన సేవాలాల్ మహారాజ్.
సేవాలాల్ మహారాజ్ की
జై. ఇది డిచ్పల్లి విలేజ్ తాండా. నేను అనగా మోహన్ నాయక్, గుడి చైర్మన్ రాఠోడ్ గణేష్, వైస్ చైర్మన్ మోబీలాల్ రాఠోడ్, మా యొక్క గ్రామ సర్పంచ్ సర్దార్, మిగతా పెద్ద మనిషి వాళ్లకు అందరికీ నమస్కార్. జై సేవాలాల్, జై జగదంబ.
ఈరోజు మా డిచ్పల్లి తాండాలో సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. నేను అనగా మా డిచ్పల్లి తాండా గుడి చైర్మన్ని. ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు నాడు జరుపుకుంటాము. సేవాలాల్ మహారాజ్ గత 1739వ సంవత్సరంలో ఫిబ్రవరి 15వ తారీఖు నాడు జన్మించారు. నా ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ డిస్టిక్లోని రామ్జీ నాయక్ తాండాలో జన్మించారు. గుత్తిబుల్లారిలో మా బంజారాను బయట పెట్టింది సేవాలాల్ మహారాజ్, మా దైవ గురు. అనగా బ్రిటిష్ కాలంలో మేము చెట్లలో పుట్టలో ఉండేటోళ్ళము. ఈ సేవాలాల్ మహారాజ్ సందర్భంగా ఒక దేవుడు రూపంలో మాకు అందరికీ బయట తెలిసేటట్టు చేసిన మా ఇంటి దైవంగా భావించి మేము ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖు నాడు సేవాలాల్ మహారాజ్ జయంతిని ఘనంగా జరుపుకుంటాము. ఈ రోజు నాటికి సేవాలాల్ మహారాజ్ జన్మదినము 286వ, 85వ జన్మదినంగా జరుపుకున్నాము.
बोलो सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय।
जगदंबा देवी की जय।